హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి రైసు పొడులు కనబడుతున్నాయి అనుకుంటున్నారా? ఈరోజు అయితే నేను మూడు రకాల పొడులతో అయితే తయారు చేశాను. అది ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, వెంటనే నోటిఫికేషన్ అన్నది వస్తుంది. ఈరోజు ఏమేం చేశాను అంటే ధనియాల పొడి అయితే చేశాను ఒకటి, రెండోదేమో చట్నీ పప్పు పొడి. అదేనండి మనం చట్నీ చేసుకుంటాం కదా, ఆ చట్నీ పప్పుతో పొడి అయితే చేశాను, చాలా బాగుంటుంది. ఇంకొకటేమో నువ్వుల పొడి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా పొడులు కానీ ఉంటే ఇంకా కూరలు లేకపోయినా భోజనం అన్నది అయిపోతుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అది ఎలా చేయాలన్నది ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే ధనియాల పొడి ఎలా చేయాలన్నది చూద్దాము. ముందుగా అయితే ధనియాలు అయితే తీసుకోవాలి. అందులో ఏవైనా పుల్లలు ఏవైనా ఉంటే అవన్నీ వేరేసి ఒక దాంట్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పు, పచ్చెనగపప్పు ఉంటుంది కదా అది, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం చింతపండు, ఇందులోని కరివేపాకు వేయండి. కరివేపాకు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు వెల్లుల్లిపాయలు కూడా వేయాలి. మిరపకాయలు కూడా తీసుకోవాలి కారానికి తగ్గట్టు. మీకు ఎంత అవసరమైతే అంత అయితే వేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఎలా వేపాలి అన్నది చూద్దాము. ముందుగా అయితే బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేయండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి దీని అయితే బాగా వేగనివ్వాలి. ఇది వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. సిమ్లో పెట్టి వేపండి, హైలో పెట్టకండి, బేగా మాడిపోతుంది. శనగపప్పు మినపప్పు బేగా వేగిపోతుంది కదా. దీన్ని అయితే ఇది ఇప్పుడు వేగిపోయింది. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ధనియాలు అయితే వేపాలి. ఇప్పుడైతే ధనియాలు వేసాను. ధనియాలు కూడా బాగా వేగాలి. బాగా వేగితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ ధనియాల పొడి తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. కరివేపాకు కూడా వేసేయండి అందులోని. ఈ రెండు కలిపి బాగా వేగాలి. ఇది వేగితే మంచి స్మెల్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కాదు, ఇడ్లీలో కూడా నంచుకుని తినచ్చు. మీరు ఎప్పుడైనా ఇలాగా ధనియాల పొడి ఇడ్లీలో నంచుకుని తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. మేమైతే చట్నీతో పాటు ఈ పొడి కూడా నంచుకుని తింటాము. ఇప్పుడైతే ధనియాలు బాగా వేగుతున్నాయి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని అయితే చల్లారనివ్వాలి. ఏ పొడులైనా సరే చల్లారిన తర్వాతే చేసుకోవాలి. ఇవైతే అన్నీ చల్లారిపోయాయి. శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవైతే మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసి మిక్సీ చేయాలి ఒకసారి. ఇదిగోండి ఇప్పుడైతే నేను మిక్సీ చేస్తున్నాను. ఇక్కడైతే వీడియో తిరగేసి వచ్చింది, ఏమీ అనుకోకండి, నేనైతే చూడలేదు, ఇప్పుడే జస్ట్ చూశాను. ఇది ఇప్పుడు నలిగిపోయింది కదా, దీనైతే మూత తీసి ఒకసారి అయితే మొత్తం అంతా బాగా కలపాలి. దీన్నే కారపొడి అని కూడా అంటారు, ఇడ్లీ కారం అంటారు కదా, ఇడ్లీ కారం ఇలా కూడా తినచ్చు.
ఇవి చల్లారాయి కదా, వీటిని కూడా వేసేయాలి, ధనియాలు కూడా. ఇగోండి ఇప్పుడైతే ధనియాలు వేస్తున్నాను. సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకోండి, కొంచెం తక్కువే వేసుకోండి, కావాలి అంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ అయిందంటే కష్టం, కానీ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా. ఇందులో ముఖ్యంగా అయితే వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లిపాయలు వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని అయితే మూడు సార్లు మిక్సీ చేశాను. కొంచెం చింతపండు కూడా వేయండి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే మిక్సీ చేయడం అయిపోయింది. ఒక డబ్బాలో అయితే వేస్తున్నాను. ఇలాగా మూడు సార్లు ఆడేసిన తర్వాత మొత్తం అంతా అయితే ఇప్పుడు ఒక డబ్బాలో వేసాను. దీన్ని అయితే చల్లారిన తర్వాతే మూత పెట్టండి, లేదు అంటే ఆవిరి వస్తుంది కదా, ఆవిరి వల్ల ఇది తడైపోతుంది. దీన్ని కొంచెం చల్లారిన తర్వాతే మూత పెట్టాలి. మీరు ఎప్పుడైనా ఈ ధనియాల పొడి తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. పొడులన్నీ ఎక్కువగా మా కామెంట్లో ఎక్కువ చేసుకుంటారు, మరి మిగిలిన వాళ్ళు చేసుకుంటారా లేదా అన్నది నాకు తెలియదు. మా ఇంట్లో అయితే ఈ పొడులు అయితే కంపల్సరీగా ఉంటాయి. రెండో పొడి ఏంటంటే చట్నీ పప్పు పొడి. మనం చట్నీ చేసుకుంటాం కదా, దానికి ఏమేం కావాలి అంటే చట్నీ పప్పు, జీలకర్ర, కారము, ఉప్పు. ముందుగా అయితే ఒక మిక్సీ జార్లో చట్నీ పప్పు అయితే వేసాను. కొంచెం జీలకర్ర వేయాలి, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి మన టేస్ట్ తగ్గట్టు. ఇగోండి ఇప్పుడైతే కారం వేసాను, ఉప్పు వేసాను. ఇదైతే ఇప్పుడు మిక్సీ చేద్దాము. మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసాను. మిక్సీ చేయడం అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే బౌల్లోకి వేస్తున్నాను. చట్నీ పప్పు పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ పప్పు పొడి ఉంటే కనుక మనం రైస్లో కలుపుకోవచ్చు, లేదు అంటే ఇందులో కొంచెం వాటర్ వేసుకుని చట్నీలా అయితే కూడా తయారైపోతుంది. అంతగా లేదు అంటే ఈ చట్నీ పప్పు ఒక గిన్నెలోకి వేసుకుని కొంచెం పెరుగు వేసుకుని కలుపుకుని తింటే కనుక చట్నీలా కూడా అయిపోతుంది. మరి పలచగా కాదు, ఉట్టి పెరుగే వేయండి, వాటర్ వేయకండి. ఇలా కూడా తింటారు దోశల్లో నంచుకుని. ఈ విషయం మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ పొడి వేసుకుని తింటే కనుక రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా మూడో పొడి ఏంటంటే నువ్వుల పొడి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ప్రతిరోజు కొంచెం నువ్వులు తింటే కనుక జుట్టుకు కూడా చాలా మంచిది, ఎముకలు కూడా బాగా దృఢంగా ఉంటాయి. ఇప్పుడైతే పిల్లలు తినడం మానేశారు. చిన్నప్పుడైతే నువ్వులతో చేసిన పదార్థాలనే తినేవారు, మామూలుగా కూడా నువ్వులు తినేవాళ్ళు. ఇప్పుడు ఒక గిన్నెలోకి నువ్వులైతే వేసి వేపాలి. దీంట్లో ఆయిల్ ఏం వేయక్కర్లేదు. ఇదైతే బాగా వేగాలి. ఇది వేగిందని ఎలా తెలుస్తుందంటే చిటపట్లాడుతుంది. ఇలా చిటపట్లాడితే ఇది వేగినట్టు. ఇదైతే వేగిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసాను. ఇది చల్లారిన తర్వాత అయితే మిక్సీ చేయాలి. ఈ నువ్వులు ప్రతిరోజు తీసుకోండి, ఎందుకంటే చాలా మంచిది. ఇప్పుడు పిల్లలైతే తినట్లేదు కదా, కానీ కంపల్సరీగా ప్రతిరోజు ఒక రెండు స్పూన్లు నువ్వులైనా తినేటట్లు చేయండి. ఇది చల్లారింది కదా, ఒక మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. మిక్సీ జార్లోకి వేసిన తర్వాత కొంచెం కారం వేయండి. అంటే మీ దీనికి సరిపడ్డ కారం అయితే వేయాలి. నేను ఒక స్పూన్ కారం అయితే వేసాను. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఇందులో వెల్లుల్లిపాయలు వేయండి. వెల్లుల్లిపాయలు వేస్తే కనుక మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని మిక్సీ చేద్దాము.
ఇది మిక్సీ చేయడానికి అయితే తీసుకువెళ్తున్నాను. ఇప్పుడైతే మిక్సీ చేశాను. ఈ మిక్సీ చేసిన తర్వాత ఒక కప్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ పొడి అయితే రెడీ అయిపోయింది, నువ్వుల పొడి. ఈ నువ్వుల పొడితోని నువ్వుల రైస్ కూడా చేసుకోవచ్చు. ఈ నువ్వుల రైస్ రెసిపీ అయితే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. నువ్వుల రైస్ కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా కలుపుకుని తినచ్చు. ఇప్పుడైతే నేను ఈ మూడు పొడులు కలుపుకుని అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. మార్నింగ్ ఎలాగో కర్రీస్ ఉంటాయి కాబట్టి నైట్ టైం అయితే ఈ పొడులు వేసుకుని తినచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.